యాక్చువల్గా దిస్ ఈజ్ నాట్ మై అంటే ఉషా పిక్చర్స్ అంటే బాలకృష్ణ గారండి మా నాన్నగారు అండ్ యాక్చువల్గా ఈ ఏప్రిల్కి ఫిఫ్టీ ఇయర్స్ అయిపోతుంది మా ఫిలిం డిస్ట్రిబ్యూషన్ కంపెనీ స్టార్ట్ చేసి అండ్ ఐ థింక్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి డిస్ట్రిబ్యూటర్ ఉండటం అనేది ఐ థింక్ ఇట్స్ ఏ వెరీ నైస్ థింగ్ అండ్ ఇట్స్ ఎ గ్రేట్ థింగ్ ఐ ఫీల్ థ్యాంక్ యూ అండ్ ఫర్ నెంబర్ వన్ పొజిషన్లో ఉండే మామూలు విషయం కాదు అండ్ మీరు ఇలానే సపోర్ట్ ఇవ్వాలి ఈ సినిమా మనస్ఫూర్తిగా కోరుకున్నాం సో థ్యాంక్ యూ సో మచ్ మీడియా మిత్రులందరికీ ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ మా ఫ్యామిలీ బిగ్ బాస్ టీమ్ ఫ్యామిలీ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ నేను అండ్ అంటే ఈరోజు విజయ్ సార్ లాంటి వాళ్ళు వచ్చి నాకు సపోర్ట్ చేయడము అంటే ఒక మాట సాయం అనేది ఒకటి ఉంటుంది ఆ ధైర్యాన్ని ఇస్తుంది ఎప్పుడైనా కానీ మనము లోగా ఫీల్ అయినప్పుడు ఎవరి దగ్గర డబ్బులు ఎవరి దగ్గర ఏదో అదంతా ఆశించకుండా మనం ఒక మాట సాయం అనేది ఒకటి ఉంటుంది సో టూ మంత్స్ నుంచి ఆ మాట సాయం నాకు విజయ్ సార్ ఇస్తున్నారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దట్ సార్ ఆ ధైర్యాన్ని ఇచ్చింది నాకు సో అట్ ది సేమ్ టైం నేను బూట్కడ్ బాలరాజు సో ఇవన్నీ నాకు అత వేరుంటూ ప్రొడక్షన్ మా పాషాభాయి ప్రొడ్యూసర్ ఎక్కడో సింపుల్ పర్సన్ ఏదో డబ్బులు కోట్లా స్తు ఉండి ఏదో అట్లా కాదు సింపుల్ పర్సన్ నేను బిగ్ బాస్ నుంచి బయటికి రాగానే నీతో సినిమా చేస్తా అన్నాడు సో నేను అనగానే నేను సరే అన్న చేద్దాము అని చెప్పేసి అలా కొంచెం కొంచెం అలా ఒక రకంగా అటెండ్ చేసి మనం సినిమా కంప్లీట్ చేసినాం సో ఇందాక సన్యానా అన్న చెప్పినట్టుగా నేను ఒకటే చెప్తా సో యాక్టర్స్ అంటే ఓన్లీ సినిమాలు చేసేవాళ్ళే కాదు నా దృష్టిలో సీరియల్ చేసిన లేదంటే లైక్ వాళ్ళు వెబ్ సిరీస్ చేసిన షార్ట్ ఫిల్మ్ చేసిన రియాలిటీ షో చేసిన వాళ్ళు దేనికోసం చేస్తున్నారంటే రెండే రెండు ఒకటి వాళ్ళ సర్వైవల్ కోసం సెకండ్ థింగ్ పది మందికి తెలియడానికి ఒక గుర్తింపు అది చిన్న నుంచి చేసిండా డైరెక్ట్ సినిమా ఎంట్రీ ఇచ్చిండా అది కాదు నేను షార్ట్ ఫిలిం నేనే కానీ అని ఒక షార్ట్ ఫిలిం ఉంటుంది అక్కడ నుంచి స్టార్ట్ చేసిన నేను కొత్త బంగారు లోకల్లో జూనియర్ ఆర్టిస్ట్ వెళ్తే ఒక రెండు డైలాగ్లతో స్టార్ట్ చేసిన నా కెరియర్ ఈరోజు మెట్టు చిన్న చిన్న ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఈ స్థాయికి వచ్చిన సో ఇలాంటి టైంలో నేను ఒకటే బిలీవ్ చేస్తాను జస్ట్ బిలీవ్ ఆన్ యువర్ సెల్ఫ్ జస్ట్ ఫైట్ చేస్తూ ఉండాలని చెప్పేసి ఒకటే బిలీవ్ చేస్తా అదే చేస్తూ ఉన్నా ఇప్పటికీ సో ఆ టైంలో నాకు అనిపించింది ఏంటంటే ఫ్రాంక్లీ స్పీకింగ్ ఈరోజు చెప్తున్నాను నేను ఈ మాట మీ అందరికి తెలియంది సార్ నేను ఒక యంగ్స్టర్స్కి నేను ఒక టెన్ డేస్ బ్యాక్ సంథింగ్ సంక్రాంతి టైంలో నేను ఫోన్లు చేసిన లిఫ్ట్ చేసి సోయల్ అనగానే కట్టు మళ్ళీ తర్వాత ఫోన్లు చేస్తే లిఫ్ట్ చేయలేదు అంటే సక్సెస్ఫుల్ హీరోస్ సో విచ్ ఐ రియలీ ఫెల్ట్ వెరీ బ్యాడ్ అట్లీస్ట్ నాకు ఈరోజు నేను మీడియా ముందు ఒకటి చెప్తున్నాను వెంకటేష్ సార్ ఇప్పటికీ నేను వాట్సాప్లో మెసేజ్ పెట్టినప్పుడు కూడా మొన్న ఆయన అంత పెద్ద స్థాయిలో ఉండి ఆయన ఒక కనీసం హీ రిప్లైడ్ ఆ రిప్లైకే నేను ఎంత హ్యాపీ ఫీల్ అయినా అంటే ఆయన ఒక స్థాయిలో ఉన్నారు ఆయన నాకు రిప్లై ఇవ్వడం ఏంటి ఎప్పుడు పర్సనల్గా కూడా కలవలేదు ఆయన ఒక విష్యూ ఆల్ ది వెరీ బెస్ట్ సోయల్ కీప్ గోయింగ్ కీప్ రాగింగ్ అని చెప్పేసి అన్నారు ఒక వాయిస్ మెసేజ్ అలాంటిది నేను ఇప్పుడు ఒక సినిమా హిట్ కొట్టడం కానీ నేను అందరికి ఒకటే చెప్తున్నాను ఎప్పుడు ఎలా ఉన్నామో అలాగే ఉందాము అందరం ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఉందాము ఎందుకంటే ఎవరి దీపం ఎప్పుడు ఆరిపోతుంది తెలియదు అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాము సో దయచేసి ఒకటే నా రిక్వెస్ట్ ఎవరన్నా నాలాంటి యంగ్స్టర్స్ ఎవరన్నా సినిమాలు చేసినప్పుడు మీ సపోర్ట్ కావాలన్నప్పుడు లేకపోతే అలా ఉన్నప్పుడు డెఫినెట్లీ ఒక రిప్లై అయినా కనీసం ఒక మాట ఒక రిప్లై కనీసం దట్స్ వాట్ ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ సో అదొకటి నాకు ఎక్స్పీరియన్స్ అయింది ఆ టైంలో నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే ఎందుకు అంటే అందరు యాక్టర్సే కదా ఎవ్రీ వన్ ఆర్ యాక్టర్స్ ఇయర్ మేం బిగ్ బాస్ టీమ్ అందరం ఒక ఫ్యామిలీస్కి దగ్గర అయినాం నాకు అప్పుడు ఒకటే థాట్ వచ్చింది అరే ఎందుకు అలా మనమే స్టార్ట్ చేద్దాం చలో ఒకరికొకరు సపోర్ట్ చేసుకోండి ఎందుకంటే ఎంతోమంది డిప్రెషన్లో ఉంటారు ఒక ఒక అంటారు ఉంటారు ఒక ఏమంటారు అంటే ఆడియన్స్లో కొంతమంది అరే బిగ్ బాస్ చేసిన వాళ్ళు కనబడకుండా పోతారు కనబడకుండా ఎక్కడికి పోలే ఇదే ఇదే సాక్షి సో అందరూ ముందుకు వెళ్తేనే ఉన్నాం ఏదో ఒక సినిమాలు చేస్తూనే ఉన్నాం సో ఆర్టిస్ట్గా ఎదుగుతూనే ఉన్నాము ఏదో కష్టపడుతూనే ఉన్నాము మీలో ఒకరిగా ముందుకు వస్తూనే ఉన్నాము సో మీ అందరు ఆడియన్స్ సపోర్ట్ కావాలి అదంతా మాకు ఒక ప్లాట్ఫామ్ నెగిటివ్ ఉంటుంది పాజిటివ్ ఉంటుంది తిట్లు ఉంటాయి నెగిటివ్ కమెంట్స్ ఉంటాయి పాజిటివ్ ఉంటాయి అన్నీ తీసుకొని అది దాడుతూ ముందుకెళ్ళడం అనేది అది నాకు తెలిసి ఇంట్లో కూర్చొని జస్ట్ టీవీ చూసినంత ఈజీ కాదు చాలా కష్టపడుతున్నాం అందరం సో మీ అందరు సపోర్ట్ కావాలి సో చిన్న సీరియల్ అయినా వెబ్ సిరీస్ అయినా రియాలిటీ షో అయినా ఎవరైనా కూడా వాళ్ళు అక్కడ నుంచి ఏదైనా సినిమా చేస్తే అందరు సపోర్ట్ చేయండి అది ఒక్కటే కోరుకుంటున్నా ప్రతి ఇండస్ట్రీలో బాలీవుడ్లో షారుఖ్ ఖాన్ ఉన్నారు ఆయుష్మాన్ ఖురానా ఉన్నారు సుశాంత్ సింగ్ రాసు ఉన్నారు తమిళ్లో వచ్చేసి మన శివకార్తికేయన్ గారు ఉన్నారు మన విజయ్ సేతుపతి గారు ఉన్నారు అండ్ కెవిన్ న్యూ మళ్ళీ కన్నడలో ద గ్రేట్ యాక్టర్ యష్ ఉన్నారు సో వీళ్ళందరూ సీరియల్ నుంచి చిన్న స్క్రీన్ నుంచే స్టా స్టార్ట్ అయిన వాళ్ళు అలాగే తెలుగులో కూడా సీరియల్ నుంచి వెబ్ సిరీస్ నుంచి రియాలిటీ షో నుంచి ముందుకెళ్ళి సినిమాలు చేసి అలాంటి వాళ్ళు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇది నేను మనస్ఫూర్తిగా సో హార్డ్ వర్క్ నెవర్ ఫెయిల్స్ అది ఒకటే నేను అనుకుంటా ఇక్కడ అందరూ సినిమాలు చేసిన వాళ్ళే సినిమాలు చేస్తున్న వాళ్ళే సో ఏదో ఒక స్థాయిలో ఉన్న దాంట్లో సరిపెట్టుకుంటూ సినిమాలు చేసుకుంటూ వచ్చిన బడ్జెట్తోని మా ప్రయత్నాలు మనం చేసుకుంటూ ఉన్నాము సో అలాంటి టైంలో నాకు వచ్చిన థాటే ఒకరికొకరు సపోర్ట్ చేసుకుందాం సీజన్ వన్ టు సీజన్ సెవెన్ ఒక ఫ్యామిలీ లాగా ఉందాము అని చెప్పేసి నేను ఇప్పుడు ప్రామిస్ చేస్తున్నా సీజన్ వన్ నుంచి సీజన్ సెవెన్ వరకు ఎవ్వరు ఏం చేసినా కూడా ఆ యాక్టివిటీలో ఆ ఈవెంట్లో నేను ఉంటాను హండ్రెడ్ పర్సెంట్ నేను ఉంటా నేను ఒక లేకపోయినా కూడా నేను సోషల్ మీడియాలో షేర్ చేస్తూనే ఉంటా అదే పెద్ద బలం మాకు అండ్ అట్ ది సేమ్ టైం నేను ఇందాక సార్ సన్నీ చెప్పినట్టు విజయ్ సార్ నేను ఇందాక నేను నాకు ఒక థాట్ వచ్చింది నాకు యాక్టర్గా ఉన్నప్పుడు ప్రొడ్యూసర్ బాధ ఏందో నాకు నిజంగా తెలియదు యా నేనేదో కొంచెం అరే ఎందుకు ఇట్లా చేస్తున్నారు అది చేయొచ్చు కదా ఇది చేయొచ్చు అని చెప్పేసి అనుకునేవాడిని అరే పబ్లిసిటీ ఇంకా ఎందుకు చేయట్లేదు ఇంకా ఎంత ఇంకా కావాలి కదా అని చెప్పేసి అడిగేవాడిని బట్ ఆ ప్రొడ్యూసర్ పెయిన్ అనేది యాక్టర్ నుంచి వన్ ఆఫ్ ది ప్రొడ్యూసర్ అయినప్పుడు ఆ పెయిన్ అంటే ఏంటిదో నాకు తెలిసింది సో ఆ ప్రొడ్యూసర్ అందరికీ హ్యాడ్స్ ఆఫ్ ఇప్పటిదాకా ఎంతమంది సినిమా ఇండస్ట్రీలో వంద శాతం సినిమాలు చేసిన వాళ్ళు తొంభై శాతం మొత్తం వాళ్ళు ఫెయిల్యూర్స్ పాప వాళ్ళకు డబ్బులు రాకుండా ఉన్న ప్రొడ్యూసర్స్ ఉన్నారు ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే సక్సెస్ ఉంది అది దాటుకుంటూ నెక్స్ట్ సినిమాకి కూడా ప్యాషన్ సినిమాలు చేసిన ప్రొడ్యూసర్స్ ఉన్నారు వాళ్ళందరికీ హ్యాడ్స్ ఆఫ్ అండ్ ఏ సినిమాని కించపరచకండి ఏ సినిమాని ఇది చేయకండి అది ఒకటే కోరుకున్నాయి ఏదైనా హార్డ్ వర్కే సో అట్ ది సేమ్ టైం నేను ఒక థాట్ వచ్చింది ఏంటిదంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి ఒక్కరు మొ మొబైల్ అంటే ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఉంటుంది వరల్డ్ వైడ్లో మన తెలుగు ప్రజల దగ్గర ముఖ్యంగా మన నేను కోరుకునేది ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా పబ్లిసిటీకి పైసలు లేవు అనుకోండి సినిమా చేసిన తర్వాత ఒక ప్లాట్ఫామ్ అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ప్రొడ్యూసర్ ఉండొచ్చు లేకుంటే హై రేంజ్ ప్రొడ్యూసర్ ఉండొచ్చు లేకపోతే కోట్ల రూపాయలు ఉన్న ప్రొడ్యూసర్ ఉండొచ్చు వాళ్ళు డబ్బులు ఖర్చు పెడతారు బట్ ఈ ఇప్పుడు ఇప్పుడు ఎదుగుతున్న ప్రొడ్యూసర్స్ వాళ్ళు ఏదో రెండు మూడు కోట్లు పెట్టుకొని వచ్చి సినిమా చేసి తర్వాత పబ్లిసిటీకి పైసలు లేనప్పుడు ఒక యాప్ కానీ లేదంటే ఒక ప్లాట్ఫామ్ కానీ అది ఓపెన్ చేయగానే వీక్లీ రీఫ్రెష్ అవుతూ ఉండాలి ఆ వీక్లీ ఏదైతే లోపల మనం ఓపెన్ చేయగానే ఆ వీక్ ఆ వీక్కి ఏదే సినిమాలు రిలీజ్ ఉన్నాయో ఆ కంటెంట్ అంతా అందులో కనబడాలి దేనికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో దానికి ఆడియన్స్ వెళ్తారు అలాంటిది ఏదన్నా రావాలని చెప్పేసి నేను ఒక థాట్ అనుకున్నాను ఐ డోంట్ నో లైక్ ఐ వాంట్ టు టేక్ దట్ ఇనిషియేట్ బట్ నేను ఒకవేళ ఇంకొంచెం స్థాయి పెరిగిన తర్వాత ఐ డెఫినెట్లీ ఐ టేక్ దట్ ఫార్వర్డ్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ థ్యాంక్ యూ విజయ్ సార్ అండ్ మా టీం అందరికీ నేను నేను ప్రీ రిలీజ్ ఈవెంట్ తప్పుడు చెప్తాను నేను అండ్ థ్యాంక్ యూ అందరికీ థ్యాంక్ యూ అందరికీ అండ్ అన్నకి అనుదీప్ అన్నకి కొట్టిన అసలు నెక్స్ట్ లెవెల్ ఇచ్చిండు అండ్ మన అన్న కూడా మ్యూజిక్ పాటలు ఇందాక సార్ అన్నట్టుగా విజయ్ సార్ అన్నట్టుగా పాటలు మాత్రం అన్న అసలు ఈ మధ్యకాలంలో అన్ని హిట్స్ అలాగే మా బూట్కట్ రా సాంగ్స్ కూడా ఇటు కొట్టిండు అండ్ థ్యాంక్ యూ పరేషాన్ ఇమ్రాన్ థ్యాంక్ యూ సో మచ్ చాలా సపోర్ట్ చేసిండు వీళ్ళందరికీ బిగ్ బాస్ టీమ్ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ నా ఫ్యామిలీ అందరూ థ్యాంక్ యూ సో మచ్ పాషాభాయ్ థ్యాంక్ యూ మా కోనేటి సార్ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఇంతకన్నా నేను ఎక్కువ ఏం చెప్పలేను ఐ నీడ్ యువర్ సపోర్ట్ ఫిబ్రవరి సెకండ్ బూట్కట్ బాలరాజ్ వస్తుంది మీ జీతాలతో మా జీవితాలు మార్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా సీజన్ వన్ నుంచి సీజన్ సెవెన్ అందరు ఫ్యామిలీ థ్యాంక్ యూ సో ఈరోజు సుశాంత్ సింగ్ బర్త్ డే సో ఆయన ఎంతోమందికి ఇన్స్పిరేషను సో మాకు చాలా ఇష్టం ఎందుకంటే ఆయన సీరియల్ నుంచి స్టార్ట్ చేసి ఆయన కెరియర్ లైక్ నో ఇట్లా గ్రోత్ అయిపోయింది సినిమాలకు వచ్చి సో హీఈస్ వన్ ఆఫ్ ద ఇన్స్పిరేషన్ ఫర్ యంగ్స్టర్స్ ఇప్పుడు చిన్న స్థాయి నుంచి దాకా రావడానికి సో హ్యాపీ బర్త్డే సుశాంత్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ థ్యాంక్